అంత గందరగోళంగా ఉంది, ఏమనుకోకండి. ఇది దమ్ము పెట్టేసిన తర్వాత అటు క్లీన్ చేసేస్తా. కొత్తిమీర అయితే మా దాంట్లో వెళ్ళింది కాబట్టి విచ్చలు విడి చేసేసుకుంటున్నాం.
ఇలా గడ్డి పోతలు కూడా వస్తాయి రెండు మూడు, మంచిది అది కూడా, గడ్డి కూడా
ఇదేమో నెయ్యి, నెయ్యిలో పసుపు కలిపిన కొంచెం గరం పెట్టి కలర్ కోసం.
కలర్ కోసం.
ఫుడ్ కలర్ మనం వాడాం కదా.
నన్ను ఎక్కిరిస్తున్నా.
ఏ చీ లే లే, నేను నాకు ఇష్టం ఉండదు ఇష్టం అంటే వేస్తా ఖచ్చితంగా. కావాలన్న దానికి అడుగుతుంది. నాకు వీళ్ళకి ఏం ఇష్టం ఉండదు. నాకు కూడా నువ్వు నీ లెక్కన సేమ్ దమ్ పెట్టేసి తింపుకోవడం కావాలి.
ఇదంతా కొత్తిమీర ఇక్కడ పడ్డది, మేము ఇప్పటిదాకా తెంపుకొచ్చిన మట్టి గిట్టి అంత ఉన్నదని తీసేసి కట్ చేసాను
అదంతా క్లీన్ చేయాలి ఒకసారి. రచ్చ రచ్చ వంట చేసేటప్పుడు మన కిచెన్ రచ్చ రచ్చ అయిపోతుంది. వంట చేసినాక అంతా మళ్ళీ క్లీన్ చేసుకోవాలి తప్పదిగా. ఓకే ఇక ఒకసారి చూడండి, ఒక్కసారి మా కిచెన్ చూడండి, ఒక్కసారి ఇక ఒక్కసారి చూడండి.
ఈ సైడ్కు ఎట్లున్నా చూడు.
అక్క ఇంత రచ్చ రచ్చ ఉంటుందా? ఉంటుంది. ప్రతి ఒక్కరి కిచెన్ ఇట్లా ఉంటుంది. ఎందుకంటే వంట చేసేటప్పుడు ఏంటంటే అన్నీ వేస్తూ ఉంటాం మాగ మాగం కాబట్టి వంట క్లీన్ అయిపోయినాక మొత్తం క్లీన్ చేసుకుని బోధం వేసుకుంటే అయిపోద్ది. సరే మంచిగా
వన్ టూ త్రీ
టాంటా. అప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఎట్లయినా చూడండి,
ఓకే ఓకే నేను అలా కనబడుతున్నా.
అప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది చూడండి. సింక్ మొత్తం ఖాళీ, ఇది మొత్తం ఫ్రెష్ అయిపోయింది.
డూన్ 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 డూన్.
టాంటా ఓన్లీ రైస్ వేస్తా అంతేగా. మా చిన్నానికి ఆల్రెడీ తీసేసిన నేను.
ఈ కొత్తిమీర గట్లయింది, పచ్చగా లేదు, పెసర కలర్ అయింది, పెసర కలర్.
పచ్చని ఆయిల్ కాదా మనకు ఒక ఓకే.
నీళ్ళు వెళ్తున్నాయి కట్లకించి.
తిట్టిండు కొట్టిండు, తిట్టిండు కొట్టిండు.
అన్నం అయింది. ఓకే.
మా శ్రద్ధ కట్టేస్తా, మా శ్రద్ధ కొంచెం చూస్తా ఉంది ఇక్కడ. పట్టుకో అట్లే
ఓ
పీసులు అయితే అసలు ఇందరా
ఇప్పుడు వస్తుంది మొత్తం అట్టకట్ట పెద్ద పీస్ వచ్చింది, Leg piece.
లెగ్ పీస్ వస్తుందా? అచ్చు పొట్టు పొట్టు కింద బాబాయ్. పక్క పంట కూడా, పక్క పంట లెగ్ పీస్,
అయ్యో అది కూడా తీసి ప్లేట్ వేసుకో.
పక్క పంట కూడా పొట్టు పొట్టు ఉడికిపోలేదు.
బంద్ అయిందా టీవీ?
దీనిదే దీనిది ఇది పీస్ ఇది.
ఓకే.
ఇక్కడ శ్రద్ధ నీకు పాలు.
ఎక్కువ ఎక్కువ
ఎక్కువ అంటే అర్ధ కిలో తింటావా? అయిపోయినా కొద్ది వేసుకో, తిన్నా కొద్ది వేసుకో, ఒకసారి వేసుకోవద్దు, మళ్ళీ వేస్ట్ అవుతుంది. అయ్యా యా మామ టీ వాట గుంజుకపోతున్నాను ఇక. కరెంట్ పోయిందా? టీ బంద్ చేసిర్రా? నీ Okay, single leg.
Single leg చాలా పైసలు మళ్ళా ఉండదు కదా.
ఓకే.
అయ్యా, తీసిన తీసిన తీసిన. ఓ ట్రక్ అయితే వచ్చింది, అదేదో చూపిస్తున్నా రండి. ఆగమ్మా, అయ్యో ఆగమ్మ, వచ్చేసి. ఓ ఇంత బస్తా బరువు. ఏ తెలుసు ట్రక్ వచ్చిందని ఫోన్ చేస్తావు.
అసలు ఇళ్ళనే పెడతారా మీరు? వండర్ బాబా తాళం.
అమ్మో తయారు కాదు.
ఏ చూపి. అగో.
పన్నాడు అమీర్. అమీర్ క్లిప్స్ మంచిగా ఉంటాయి.
సిగ్గుపడుతుంది.
స్టార్టింగ్ నుంచి అయితే చెప్పలే కదా మేము ఎక్కడ పోతున్నాం ఏం కదా అని చెప్పి. మేము పోయింది అయితే నాచారం టెంపుల్కి. యాక్చువల్లీ ఆడ ఫంక్షన్ ఉంది మా బాబాయ్ వాళ్ళది, అక్కడ బర్త్డే ఫంక్షను, అక్కడికి పోయినాము. ఇక గుడికానే కాబట్టి ఫస్ట్ దేవుని అయితే దర్శనం చేసుకుందామని చెప్పి డైరెక్ట్ గుడికి వెళ్ళినాము. అందరం కలిసి ఫ్యామిలీతోనైతే మస్తు రోజులకి ఈరోజు పోతున్నాము. ఇంతకుముందు మేము చాలాసార్లు పోయినాం కానీ నేను, బావ, శ్రద్ధ, చిన్నోడు మాత్రం పోయినాము. ఈసారి అయితే మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీతోని మా చెల్లి అందరం కలిసి పోయినాము. నన్ను మా చిన్నోడు వీడియో మాట్లాడట్లేదు. ఇక్కడైతే మా ఫ్యామిలీ మొత్తం ఒక ఫోటో దిగినాము. మా చిన్నమ్మ, మా వదిని, మా అన్న వాళ్ళ కూతుర్లు, శివ కొడుకు అవుతాడు కదా శివ, చిన్నోడు, అందరం కలిసి ఒక ఫోటో అయితే మొత్తం దిగిన ఫ్యామిలీ. ఇదైతే దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చినాక ఫస్ట్ కొంచెం తీసిన. ఫస్ట్ అయితే అప్పటికి వన్ అయిపోతుంది కాబట్టి మళ్ళా టైమింగ్స్ అయిపోతాయని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం అయితే చేసుకున్నాము.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మనం ఫ్యామిలీతో పోతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఫంక్షన్స్ అయినా పార్టీలకైనా. లేదు మనం ఒక్కరం పోతే వేరే ఉంటుంది, అందరం కలిసి పోతే వేరే ఉంటుంది. ఇంకా వీళ్ళిద్దరు అయితే మా అన్న వాళ్ళ కూతురు తెలుసు కదా, స్వీటమ్మ చిట్టమ్మ ఇద్దరు. ఇక దర్శనం చేసుకున్నాక అందరం బయట కూర్చొని కొంచెం ప్రసాదం తిందామని చెప్పి మా అన్న వాళ్ళైతే లడ్డూలు తీసుకురానికి పోయిండు. మేము ఇక్కడ అందరం కూర్చున్నాము. కానీ అక్కడ కోతులు అయితే ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి కోతులు అయితే. అక్కడ వేరే వాళ్ళు పెళ్ళిళ్ళు కూడా చేస్తారు, పక్కనే పెళ్ళి కూడా అవుతుంది. అదైతే కొంచెం వీడియో తీయలేదు, ఎందుకంటే వాళ్ళ పర్సనల్ వాళ్ళది కాబట్టి. చాలా రష్. ఇంకోటి ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి చాలా మందుర్రు, ఎంత మందుర్రు. మేము పోయింది సండే, ఇంకా శుక్రవారం శుక్రవారం అయినా శనివారం అయినా ఆదివారం సోమవారం అయినా సారీ పోతే ఇంకా చాలా మంది ఉంటారు. ఆదివారమే ఎంత రష్ అంటే ఇంకా వారంలో చాలా మంది ఉంటారు. ఇక లడ్డు అయితే తేగానే మనిషి కొంచెం అయితే ప్రసాదం తినము. ఇక్కడ ఇంటికాడైతే అసలు నేను ఏం తినలేదు, ఎందుకంటే నాకు శుక్రవారం నుంచి కొంచెం ఫీవర్ వచ్చింది. శుక్రవారం, శనివారం, ఆదివారం ఇది కదా, అప్పటికి కొంచెం మస్తు ఫీవర్ వచ్చి ఉంది. అసలు ఏం తినబుద్ధి కావట్లేదు. ఇంటికాడ నేను కొంచెం చాయ్ మాత్రమే తాగినా, రైస్ కానీ చపాతీ కానీ అసలు ఏమి తినలేదు. పోయేసరికి మేము ఫంక్షన్కి అయితే అటెండ్ అయిపోయినాము. అప్పుడు టైం ఎంత అవుతుందంటే టూ అవుతుంది. టూ వరకు కూడా అసలు ఏం తినలే. మా చిన్నోనికి శ్రద్ధకు అన్నం తినిపించి తోలుకొని పోయినా. బావ కూడా చాయ్లో అటుకులు వేసుకుని తాగిండు అంతే. అక్కడ అక్కడ పోగానైతే పసుపు కుంకుమ ఇచ్చిర్రు. ఆడవాళ్ళకైతే ఏ ఫంక్షన్ వెళ్ళినా కానీ ఫస్ట్ ముఖ్యమైనది బొట్టు. అది ఇచ్చినంటే మన కాడికి తృప్తి. ఈ మధ్యలో ఫ్లవర్స్ కూడా ఖచ్చితంగా బొట్టుతో పాటిస్తారు. పసుపు కుంకుమ అయితే ఏ ఫంక్షన్ పోయినా లేట్ అయినా ఫస్ట్ అయినా ఫస్ట్ అది ఇచ్చినాకనే వేరే పనులు చేసుకుంటాము ప్రతి ఒక్కరము. ఈ మధ్యలో అయితే vlog తీయడం చాలా ఇబ్బంది అయిపోతుంది. ఆ రోజు కూడా నేను అసలు ఇక ఫంక్షన్ కాబట్టి మా మామ వాళ్ళు అందరూ ఉంటారు, చాలా రోజులకు మా వాళ్ళని చూపించచ్చు బాగుంటుంది vlog అని తీసిన. ఇంకా ఆల్మోస్ట్ కొంచెం కొంచెం తీసిన, నేను పూర్తిగా తీయలేకపోయినా. నాకు కొంచెం అప్పటికి కూర్చున్నా అంటే కూర్చున్నా, నాకు ఏడా కొంచెం టైం దొరుకుతా పండుకుందామన్న అనిపించింది. ఎందుకంటే నాకు కూర్చుంటే వీపు గుంజుతుందని చెప్పి. ఈయనైతే మా చిన్న మేనత్త, తర్వాత మా మేనత్త కూతుర్లు, అత్తమ్మ వాళ్ళు అందరము కూర్చున్నాం. ఇక ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి హడావిడి హడావిడి ఉంది. వస్తా ఊరు పోతా ఊరు అట్లా అవుతా ఉండ్రు. ఇక ఇక్కడైతే మా పెద్ద మేనత్త కూతురు, మా లాస్ట్ ఎక్క వీళ్ళు అందరూ మా వాళ్ళే, అందరూ దగ్గర దగ్గర వాళ్ళందరూ అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. పోగానే అందరు పలకరింపులు అయితే మస్తు అనిపిస్తుంది నాకు. అందరూ మాట్లాడుతూనే ఉంటారు టకా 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 అని చెప్పి. నేను ఈ ఫంక్షన్కి అందరితో పోయినా కాబట్టి కొంచెం ఫాస్ట్గా పోయినా, లేదంటే ఒక్కొక్కసారి మేము బైక్ పైన పోతే లాస్ట్ అంటే అంటే టైంకి అటెండ్ అవుతాము. ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. ఫంక్షన్ ఎక్కడదని చెప్ చెప్పలే కదా, మా బాబాయ్ వాళ్ళ కొడుకు, మా మరదల క్రాంతి వాళ్ళకి పుట్టిన కూతురు ఫస్ట్ బర్త్డే మా కోడలన్నమాట. సూపర్ ఉంటుంది అయితే, పుట్టి మస్తు హుషారు ఉంటుంది, చూడడానికి బక్క ఉంటుంది కానీ మస్తు యాక్టివ్గా ఉంటుంది. హడావి హడావి చేస్తుంది తెలుసా, గోల గోల చేసేస్తుంది. ఇక ఫంక్షన్కి అయితే మంచి రెడీ చేసిర్రు, పుట్టబొమ్మ లెక్కల మంచిగా. అది ఫ్రాక్స్ వేసినా కానీ కొంచెము కొంచెం ఏంటి చిరాకు ఉంది కానీ మళ్ళీ టైంకి అయితే సెట్ అయిపోయింది. సూపర్గా ఉంటుంది అది పొట్టిది అయితే స్టార్టింగ్ అనమాట. యాక్చువల్లీ ఫస్టే బట్టలు గిట్ల అన్నీ పెట్టేసిర్రు, ఎందుకంటే అప్పుడు కేక్ ఆర్డర్ ఇస్తే లేట్ అయింది లేట్ అయిందని చెప్పి అందరం అంతకుముందే మేము కట్నాలు అంటారు కదా అవి అయితే అందరం పెట్టేసినాము. అది వీడియో అయితే మిస్ అయిపోయింది, అంటే తీయలేదు. బావ అయితే బయటకు పోయిండు కాబట్టి ఫోన్ తీసుకుపోయిండు, అవి వీడియోస్ ఏవి తీయలేదు. తర్వాత లాస్ట్కు కేక్ కటింగ్ తిన్న తర్వాత కేక్ కటింగ్ చేసినాము. అప్పటికి ఏంటంటే అది చిరాకు వచ్చేసింది ఆ పొట్టిదానికి. అంతకుముందు లంగా ఓనేసిర్రు, రెండు మూడు డ్రెస్సులు అయితే మార్చేసిర్రు. పిల్లల హడావిడికు, ఆ లొల్లికి, ఆ లైట్ ఫోకస్కు, ఈ పిల్లలతోని ఇట్లా ఏమైనా ఫంక్షన్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మేము కూడా ఈసారి యాక్చువల్లీ మీకు చెప్పాలనుకున్నా అసలు అమ్మ చిన్న మా శ్రద్ధకును మా చిన్నోళ్ళకి కూడా పొట్టుల పుట్టోళ్ళు అంటారు మా సైడ్ అయితే. పుట్టోళ్ళ తొమ్మిదేళ్ళ లేదంటే ఐదేళ్ళ కట్టిస్తారు. మా శ్రద్ధకి అయితే ఇప్పుడు నైన్ ఇయర్స్, మా చిన్నోనికి అయితే త్రీ ఇయర్స్. మంచి కలిసి వచ్చింది, చేద్దాం అనుకున్నాం ఫంక్షన్. వాళ్ళకు అంటే పుట్టినప్పటి నుంచి ఏ ఫంక్షన్ పెద్ద హడావిడిగా చేయలేదు, ఇదన్నా కొంచెం మంచి చేయాలని నాకు అనిపించింది. బర్త్డేలు సెలబ్రేషన్ చేద్దామంటే ఎందుకులే ఖర్చు అన్నట్టుగా మేమైతే చేయలేదు. మీరు ఏమనుకున్నా సరే కానీ ఏదైనా ఒకటి కొంచెం గుర్తుండేలాగా చేద్దాం అనుకున్నాము. కానీ మా చిన్నోడు కోఆపరేషన్ చేయలేడు వాడు. యాక్చువల్ వాడు మందు ఉంటేనే మాట్లాడు దిగడు కాబట్టి ఫంక్షన్ చేసినామంటే ఇంకా వాడు కోఆపరేషన్ చేయడు కాబట్టి ఇప్పుడైతే పోస్ట్ పోన్ చేసేసాము. మా శ్రద్ధకు లెవెన్ ఇయర్స్ పడ్డాక మా చిన్నోనికి అయితే ఫైవ్ ఇయర్స్ పడతాయి, అప్పుడు ఇద్దరికి కలిసి వస్తుంది. అప్పుడు చేద్దాం అనుకుంటున్నాం ఫంక్షన్ అయితే. ధోతి ఫంక్షన్ లేదంటే సారీ ఫంక్షన్ అంటారు. మా చిన్నోనికేమో ధోతి ఫంక్షన్, మా శ్రద్ధకేమో సారీ ఫంక్షన్. కేక్ కటింగ్ అయితే అయిపోయింది. యాక్చువల్లీ మేము ఇక్కడ ఫంక్షన్స్ పోయినప్పుడు వీడియో తీయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. తీస్తే మాది మేమే తీసుకోవాలి, లేదంటే వేరే వాళ్ళని తీయాలంటే అంత అందరూ ఒకేలా ఉండరు కాబట్టి అందరు తీయమలేకపోతాము. కాబట్టి మా మేమే సెల్ఫీ పెట్టుకొని తీయాల్సి వస్తుంది. ఇది ఒక్కటి ఇబ్బంది అవుతుంది. ఎక్కడైనా వీడియో కొంచెం తొందర రికార్డింగ్ చేద్దామని అసలు వీలు కాదు. ఇక మాది మేము ఇంకా ఈ మధ్య మా శ్రద్ధ అప్పుడప్పుడు తీస్తానుకో కాబట్టి కొంచెం పర్లేదు. ఇక మొత్తానికి ఫంక్షన్ అయింది, తిన్నారు ఎక్కడ వాళ్ళు అక్కడ. బాయ్స్ లాస్ట్ తింటారు, బావ అయితే రెడ్ కలర్ టీ షర్ట్ అక్కడ బ్యాక్ సైడ్ తింటుడు. ఇక లాస్ట్ ఇంటికి వచ్చే మూమెంట్ అనమాట. ఇది మా ఫ్యామిలీ మొత్తం, మా నాన్నమ్మ తరపున ఫ్యామిలీ, మా అక్కలము, మేము మాది మేమే పెద్ద గ్యాంగ్ ఉంటుంది. ఇక్కడ వీడియో వాళ్ళని క్లిప్ తీస్తారేమో అనుకున్నాం కానీ ఎవరు లేరు, ఎవరు వాళ్ళే చదువు కూడా ఉన్నాము. బయట వాళ్ళు ఎవరు తీద్దా అంటే తీయలేరు. కాబట్టి ఈడేంటంటే మా నాన్నమ్మ కొడుకులు, కోడళ్ళము, మనమరాళ్ళము, ముని మనమలము వీళ్ళందరం ఉన్నాము, మా నాన్నమ్మతో సహా అందరు. మా తమ్ముడు వీడు, మా బాబాయ్ వాళ్ళ కొడుకు, ఇంక అందరు మా నాన్నమ్మ తరపున ఎంతమంది ఉన్నామో అంతమంది స్టేజ్ పైన పడేసరికి గంపడంత మంది అయినాము. నేను ఒక ఫోటో ఉంది, ఆ క్లిప్ అయితే ఇలా యాడ్ చేస్తా చూడండి. ఆ వీడియో రికార్డ్ చేయలేకపోయినా, ఎందుకంటే నా దగ్గర ఉంది, అసలు చెప్తున్నా తీయడానికి ఉండదు, మస్తు ఇబ్బంది అయిపోతాయి చాలా మందికి. చాలా వరకు ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు క్లిప్స్ అన్నీ మిస్ అయిపోతాయి, మంచి మంచి క్లిప్స్ మేము ఫోటో దిగేటి అయినా అవన్నీ చాలా మిస్ అయిపోతాయి. ఇక అట్లే సర్దుకుపోతూ ఉంటున్నాం మేమైతే ఇప్పటికైతే. చూడాలి పెద్ద అయినాక మా శ్రద్ధ పెద్ద అయినాక అతన్ని అయితే తీస్తుంది కానీ అట్లా. ఇది మా గ్యాంగ్.
ఇదేమో మేము మా అన్న, మా అన్న వాళ్ళ కూతురు, మా ఫ్యామిలీ. ఇదేమో మా నాన్నమ్మ వాళ్ళ ఫ్యామిలీ. అంటే మా సైడ్ మా బాబాయిలు, పిన్నులు వీళ్ళందరూ కలిసి దిగినాం అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలా ఫొటోస్ అప్పుడప్పుడు అంటే పాత ఫొటోస్ చూసుకుంటే మస్తు అనిపిస్తుంది. కొన్ని రోజులు అయినాక మా పెళ్ళప్పుడు ఫోటో చూస్తే గమ్మత్ అనిపిస్తుంది. ఎందుకంటే టెన్ ఇయర్స్ బ్యాక్ ఎవరో ఎట్లా ఎట్లు అని మస్తు ఆశ్చర్యపోతాము. అప్పుడు మా అన్న వాళ్ళ కూతురు అయితే చిన్నోళ్ళు, ఇప్పుడు ఇంత పెద్దగా అయ్యారు, పెళ్ళిళ్ళు అయినా మా పెద్ద చెల్లకు బాబు పుట్టిండు కదా, అప్పటోళ్ళు గట్ల అనమాట. అట్లా మెమొరీ ఉంటాయి ఫొటోస్ అయితే. ఇక ఏమైతే మా మే చిన్న మేనత్త చాలా మటుకు తెలుసు కదా, అప్పుడప్పుడు వీడియోస్ అలా కనిపిస్తూ ఉంటుంది. టకి టకిమని మాట్లాడేస్తా, నా లెక్కనే పేస్ట్ పేస్ట్ ఏదైనా ఉంటే అట్లా మాట్లాడుతుంది. హుషారు కూడా సేమ్ నా లెక్క, నేను మా అక్క బోత్ హుషారు. పెద్దోళ్ళు ఎట్లయినా కొంచెం మా అక్క మా పెద్ద మేనత్త అయితే చనిపోయింది లేదు, వాళ్ళు సేమ్ ఉంటారు. చిన్నోళ్ళు మేమిద్దరం సేమ్ అనిపిస్తుంది నాకు. ఏడ చూడు చిన్నోళ్ళే హుషారు ఉంటారు ఎక్కువ శాతం మ్యాక్సిమము. ఇక అక్క నుంచి అయితే మళ్ళీ మా ఇంటికి వచ్చేసినాము. ఇక పోయేటప్పుడు అయితే డైరెక్ట్ అది ఎక్కేసి పోయినాము, ఇంట్లోకి రమ్మలే, ఎందుకంటే అప్పటికే లేట్ అవుతుంది. ఇక ఇక్కడికి వచ్చినాక ఇక అందరిని రమ్మంటే వచ్చిర్రు మా వాళ్ళు. థమ్స్అప్ మిక్చర్ తెప్పిస్తే అదంతా తిన్న కొంచెం కొంచెం లైట్గా తాగారు, ఎందుకంటే ఫంక్షన్ కానీ అన్నం తిన్నారు కదా. ఇక కొంచెం కొంచెం థమ్స్అప్ తాగేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. నాకైతే ఎక్కడికైనా ట్రావెల్ చేయాలంటే చాలా భయం వేస్తుంది. బైక్ పైన అయితే మస్తు అంటే వీపుస్ అని భయం అవుతుంది. ఈసారి ఆటోలో అయినా కాబట్టి సేఫ్ అయినా సేఫ్గా వచ్చేసినాం. మళ్ళీ వర్షాకాలం కాబట్టి ఏడ వాన కొడుతుంది అని చెప్పి ఇక అందరం కలిసి ఆటోలో పోయి ఆటోలో వచ్చేసినాము. ఇదైతే మా అన్న వాళ్ళది. వీడియో ఎట్లా అనిపించింది అప్పటి నుంచి ఇప్పటివరకు చూసారు కదా, కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.